నమస్తే అండి. ఇటీవల కాలంలో వైసీపీని వీడి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళను చూస్తున్నాం. ముఖ్యంగా వైసీపీని ఆ పార్టీ ద్వారా సంక్రమించేటటువంటి రాజ్యసభ సభ్యత్వాన్ని విజయసాయిరెడ్డి గారు విడిచిపెట్టారు, ఆ పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఆయన వ్యవసాయం చేసుకుంటాను, ఇంకా రాజకీయంలో ఉండను అని ప్రకటించారు ఆయన. అయితే అదే మాట మీద ఉంటారా, తదుపరి కార్యాచరణ లేదా ఏ పార్టీలోనైనా చేరుతారా అన్నటువంటిది కాలమే నిర్ణయిస్తుంది. అలాగే మాజీ మంత్రి ఆళ్ల నాని వైసీపీకి 3 నెలల క్రితం రాజీనామా చేశారు. అలాగే ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో టీడీపీ కండువ కప్పుకున్నారు. వైసీపీని వీడినటువంటి నాయకుల్లో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా చిన్నా చితక నాయకులు ఉన్నారు. అయితే దీంతో వైసీపీ పని అయిపోయిందంటూ కూటమి పార్టీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. వైసీపీ అనే కాదండి, ఇక్కడ ఏ రాజకీయ పార్టీ అయినా సరే నాయకుల్ని నమ్ముకొని ఉండదు, నాయకులను నమ్ముకొని మనుగడ సాధించదు. ప్రధానంగా కార్యకర్తలపైన పార్టీ నిర్మాణం ఆధారపడి ఉంటుంది తప్ప నాయకులను బట్టి లేదు. ఇప్పుడు అధికారంలో లేని పార్టీని వీడడం సహజం. ఇప్పుడు 2019, 2024లో చూడండి, టీడీపీ లేదా వైసీపీని వీడారు కొందరు, వీడుతున్నటువంటి వాళ్ళు. అలాగే ఆ పార్టీలు ఏమైనా ఓడిపోయాయి, అప్పుడు పార్టీలు ఓడిపోయాయి కదా, అది గుర్తుంచుకోవాలి. తునిలో లేదా మరో మున్సిపాలిటీలో స్థానిక సంస్థలు ప్రజాప్రతినిధులు పార్టీ మారినంత మాత్రాన పార్టీకి ఏమైపోతుంది అని అనుకోవడం అన్నది అది భ్రమ. పార్టీకి అంత మాత్రాన ఏమైపోదు. కాకపోతే రాజకీయంగా మైండ్ గేమ్ ఆడుతునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరోసారి అధికారంలోనికి రావడమా లేదా గద్దె దిగడమా అనేటటువంటిది పరిపాలన పైన ఆధారపడి ఉంటుంది. హామీలు ఇస్తారు ఎన్నికలకు ముందు, ఆ హామీలు అమలు ఏ విధంగా ఉంది, అలాగే అభివృద్ధి చేయడాన్ని వాటిని అన్నింటినీ కూడా కొలమానం చేసుకుని అనుసరించి ప్రజాభిమానం వస్తుంది. ప్రజాభిమానం వస్తుందా లేదా అవన్నీ అమలు చేయలేకపోతే వ్యతిరేకత వస్తుందా అన్నటువంటి ఈ రెండు ఉంటాయి. పాలన చేస్తున్నటువంటి ఈ నాయకులు ఈ గమనాన్ని గుర్తుంచుకోవాలి, లేకపోతే ప్రభుత్వం మునగడం ఖాయం. ఎంతో పెద్ద నాయకులమని చెప్పుకునేటటువంటి వాళ్లకు కూడా గట్టిగా ఒక 1000 ఓట్లు రాలడం లేదు. పార్టీ బలమే తప్ప ఇప్పటి నాయకులకు వ్యక్తిగత ఇమేజ్ ఉండడం లేదండి. ఎక్కడుంది? ఒకప్పుడు స్వతంత్ర అభ్యర్థులు ఎక్కువ మందే గెలిచేటటువంటి వారు ఇండిపెండెంట్లుగా.
ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడుంది? లేదు. జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళే నిలబడితే పార్టీని బట్టి ఓట్లు వేస్తున్నారు కానీ వ్యక్తిని బట్టి ఓట్లు వేయట్లేదే. పార్టీ టిక్కెట్ ఇస్తేనే ఎవరికైనా ఒక 10 ఓట్లు రాలుతాయి. కాబట్టి జంపింగ్ల వల్ల ప్రయోజనం లేదని గ్రహించి మంచి పాలన అందించడం పైన దృష్టి పెడితే ప్రజామోదం పొంది తరువాత మరలా ఆ పార్టీ అధికారంలోనికి వచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నమస్తే.